సీఎం రేవంత్ భాష ప్రజల గుండెల్లో మంటలు. సిక్స్టీన్ ఫైనాన్స్ లో కేంద్రమే రాష్ట్రానికి జీతాల పంపిణీ, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఏసీ గదిలో కాంగ్రెస్ పాలకులు భూ వ్యాపారాల దందా. భారత జాతీయ పతాక స్థాయికి తీసుకోకపోవడం పీఎం మోడీ జీవితం అభివృద్ధి ప్రగతి బీజేపీతోనే సాధ్యం. మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటలు భాష తీరు రాష్ట్ర ప్రజల గుండెల్లో మంటలు రేగుతున్నాయని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. మున్సిపల్ సాధారణ ఎన్నికలు ఈ నెల పదకొండున జరగనున్న నేపథ్యంలో మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్ ప్రచార బైక్ ర్యాలీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ ర్యాలీ పట్టణంలోని స్థానిక షిరిడి సాయిబాబా మందిరం నుంచి బస్టాండ్ కూడలి వరకు పరకాల నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ కాళీప్రసాద్ అధ్యక్షతన జరగగా మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో కేసీఆర్ పదేళ్ల పాలనలో లంక బిందెలు ఉన్నాయని, ఆశపడి వస్తే ప్రజలు అధికారం ఇచ్చారని అనుకుంటే ఖాళీ బిందెలే ఇచ్చారని సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం చాలా దారుణమని, తెలంగాణ రాష్ట్రం ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా ఉందని, ధనిక రాష్ట్రమని, ప్రపంచ స్థాయిలోనే రాష్ట్రాన్ని నిలబెడితే నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్న మాటలు అప్పులు ఎవరు ఇస్తలేరు, ఉద్యోగాలకు జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పడం రాష్ట్ర సమాజం సిగ్గుపడుతుందని ధ్వజమెత్తారు. పరకాల సిటీ అమృత నగరం చేయగలిగే సత్తా భారతీయ జనతా పార్టీకి ఉందన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేస్తే అభివృద్ధి గుడ్డు సున్నా అని బీజేపీతోనే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని, రాష్ట్రంలో కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీలు మారవు, మార్పు మార్చరు, అది కేవలం బీజేపీతోనే సాధ్యమన్నారు. అనంతరం బీజేపీ నాయకులు ఎంపీ ఈటల రాజేందర్ ను ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్, నాయకులు ఎర్రబెల్లి ప్రదీప్ రావు, డాక్టర్ సంతోష్ కుమార్, జిల్లా నాయకులు సంతోష్ రెడ్డి, దూబాసి వాసుదేవ తదితరులు పాల్గొన్నారు.
అని చెప్పి అడిగితే ఆయన అన్న మాట ఏంటంటే, ఆయన నా మీద ఆయన చేసేసి నానే ఆర్థిక మంత్రి, మాకు కూడా తెలివి ఉంది. హైదరాబాద్లో ఒక ముక్క జాగముతే వేల కోట్లు వస్తాయి, కాదు అడుక్కునే రాష్ట్రం అంతకంటే కూడా కాదు, అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిన రాష్ట్రం. మనం ఎప్పుడైనా హైటెక్ సిటీకి పోతే ఇదొక న్యూయార్క్ టౌన్ లాగా, ఇదొక లండన్ నగరం లాగా కనిపించే నగరం హైదరాబాద్.
అట్లాంటి తెలంగాణ పట్టుకొని నేను అంటున్న మాట ఏంటిది? కేసీఆర్ లంకె బిందెలు ఇస్తాననుకున్నా కానీ ఖాళీ చిప్ప చేతికి ఇచ్చిందని చెప్తున్నాడు ఈ రేవంత్ రెడ్డి. ఆయన ఇంకో మాట కూడా అంటున్నాడు, అప్పులు లేకపోతే జీతాలు ఇవ్వలేను, అప్పులు పుట్టకపోతే జీతాలు కూడా ఇవ్వలేనని చెప్తున్నాడు. అప్పుల కోసం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కాడికి పోతే తెలంగాణ అధికారులను చూసి, తెలంగాణ ఆర్థిక శాఖ అధికారులను చూసి చెప్పులు దాచుకుంటున్నానని చెప్పి చెప్పి అవమానపడతాడు. తెలంగాణ గురించి ఇంత చిల్లరగా మాట్లాడే ముఖ్యమంత్రి ఇవాళ తెలంగాణ సమాజమే తలదించుకుంటున్నారు తలదించుకుంటున్నారు. మరి నేను అడిగిన ఆనాడు ఆనాడు ఇదే రేవంత్ రెడ్డి ఆరు గ్యారంటీల పేరిట అరవై ఆరు హామీల పేరిట నాలుగు వందల రకాల పనులు చేస్తా అని చెప్పినాడు. నేను అడిగిన ఆ రోజు ఒక మాజీ ఆర్థిక మంత్రికి అడిగిన, అనుభవం ఉండి మాట్లాడుతున్నావా, అనుభవం లేక మాట్లాడుతున్నావా? నీ పార్టీ దేశాన్ని పాలించిన పార్టీ, నీ పార్టీ తప్ప ఈ ప్రభుత్వం దగ్గర ఐదు పైసల బిల్ల లేదు కాబట్టి అధికార పార్టీకి ఓటేస్తే అన్ని అయితే అని చెప్పి చెప్తారు. అధికార పార్టీకి ఓటేస్తే గుండు సున్నా, గుండు సున్నా మాత్రమే. కాబట్టి ఇవాళ మీరు కమలం పువ్వు గుర్తును ఓటేసి గెలిపించండి. రాబోయే కాలంలో తప్పకుండా రాబోయే కాలంలో తప్పకుండా తెలంగాణ గడ్డ మీద జెండా కాషాయ జెండా గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇప్పటికే ప్రజలు అనుకుంటా ఉన్నారు, వాళ్ళని చూసినాం, నా వీళ్ళని చూసినాం, వీళ్ళు మారిలేమో అనుకున్నాం, వీళ్ళు మారలే, మారరు, ఇక రావాల్సింది భారతీయ జనతా పార్టీ అని చెప్పి అనుకుంటున్నాం. ఇవాళ దాంట్లో భాగంగానే ఈ పరకాలలో ఇక్కడ సర్పంచ్ గెలుచుకుని చేయాలని చెప్పి కోరుకుంటూ ఇవాళ డబ్బులని, మద్యాన్ని, ప్రలోభాలని తొక్కి పడేసి ఆత్మగౌరవ బావుట ఎగిరాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి, కమలం పువ్వు గుర్తుకే నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై శ్రీరామ్.